దేవాలయం అంటే భక్తి, శుద్ధి, ఆధ్యాత్మికత. అయితే అలాంటి పవిత్ర దేవాలయాల గోడలపై ఈ శిల్పాలు ఎందుకున్నాయి? ఇవి చూసి చాలామంది ప్రశ్నిస్తారు, ఈ నగ్న శిల్పాలు ఆలయంలో ఎందుకున్నాయి అని.
ఇది ధర్మమా, పాపమా? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలంటే మనము వెనక్కి వెళ్ళాలి, వేల సంవత్సరాల భారతీయ తత్వానికి. మన సంస్కృతి జీవితం నాలుగు భాగాలుగా చెప్పింది: ధర్మం, అర్థం, కామం, మోక్షం. ఇందులో కామం కూడా ఒక భాగమే. అది తప్పు కాదు, అది జీవన సత్యం. ప్రాచీన భారతం జీవితం మొత్తాన్ని దేవాలయ శిల్పాల్లో చూపించింది. పుట్టుక, ప్రేమ, సంతానం, సాధన ఏదీ దాచలేదు. అందుకే ఏదీ అశ్లీలం కాదు.
ఎప్పుడైనా గమనించారా ఈ శిల్పాలు ఎక్కడుంటాయో?
గోడలపై, బయట, కానీ గర్భగుడిలో కాదు. అది ఒక సందేశం.
బయట ప్రపంచం is equal to ఇంద్రియాలు, లోపల దేవుడు is equal to ఆత్మ. భోగాన్ని దాటి భగవంతుణ్ణి చేరాలి. నేటితరం వాటిని చూసే తీరు వేరు, అప్పటితరం వాటిని చూసే తీరు వేరు. మనము వాటిని సెక్షువల్ అంటాం, వారు వాటిని జీవితం అన్నారు. భోగాన్ని అర్థం చేసుకున్నవాడే త్యాగాన్ని అర్థం చేసుకోగలడు. జీవితాన్ని అర్థం చేసుకున్నవాడే దేవుడిని చేరగలడు. అవి శిల్పాలు కాదు అప్పటి తరానికి, ఇప్పటి తరానికి ఒక చక్కటి బోధ.